హాయ్ అండి, చాలా రోజుల తర్వాత సైట్లోకి వచ్చామన్నమాట. ఈసారి కొంచెం గ్యాప్ ఎక్కువ వచ్చేసింది, ఇంచుమించు ఒక 12 డేస్ అయిపోయింది వచ్చి. సో ఏమన్నా ఎక్కువ ఉంటాయని ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను, బట్ అన్ని లేవన్నమాట. ఏవో 1-2 అనపకాయలు ఉన్నాయి. అండ్ వస్తూ వస్తూ కొన్ని ఇగ్జోరాలు అవి కూడా తీసుకొచ్చాము. సో అవి కూడా నాటేశాను. ఏమేమి తెచ్చానో ఏం పెట్టానో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. నమస్తే, నేను కమల, welcome to Maa Brundavanam. ఇది catsclowcreeper అండి. మన షెడ్ మీకు ఎక్కించుతాం కదా అని ఇది ఒకటి తెచ్చాము. సో దీనికి చిన్న కొబ్బరి తాడు కట్టాలి. ఇప్పుడు వరకు వేయడం అయింది, ఇంకా మిగిలిన వాటి ఉన్నాయి చూపిస్తాను. ఇవి సమ్మర్ రోజెస్ అంట, సమ్మర్లో ఎక్కువ పూస్తాయని చెప్పాడు. గుత్తులు గుత్తులుగా వస్తాయంట. అండ్ మొగ్గ కూడా అలాగే ఉంది చూడండి. ఇప్పుడే పెట్టాం కదా ఎండలో కొంచెం వేలబడుతున్నాయి, కానీ మొక్క అయితే చెట్టు నిండా పూలు కనిపిస్తున్నాయి. అండ్ అలాగే పక్కన కూడా చూడండి ఒకసారి, చిన్నది రెడ్ కలర్ రోజ్ తెచ్చేసాం. ఇవి కూడా సమ్మర్లోనే ఎక్కువ వస్తాయంట. సో అవి కూడా పెట్టాము. అండ్ పెట్టిన బీర గింజలు ఇక్కడ పెట్టాము. బీర కొంచెం అందుకుంటున్నాయి ఇప్పుడే. ఒక 4 పాదులు బతికినాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇగ్జోరాలు మొత్తం టోటల్ 4 కలర్స్ తెచ్చాము. ఇక్కడ పింక్ వేసే చూడండి, పింక్ ఎల్లో ఇక్కడ పెట్టాము. అండ్ ఇక్కడ ఎంట్రన్స్లో బాగుంటుంది కదా అని రెడ్ కలర్ స్టార్టింగ్లో పెట్టాను అనమాట. ఇవేంటంటే పాలినేటర్స్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి కదా. మనకి ప్రాబ్లం ఏంటంటే మ్యాక్సిమం పూత బాగా వస్తుంది, కాయలు బాగుంటున్నాయి. సో ఎక్స్పెక్ట్ చేస్తూ వస్తే కాయలు బాగా వస్తాయి కదా అని కాయలు ఎక్కువ ఉండట్లేదు, ఎక్స్పెక్ట్ చేసినంత ఉండట్లేదు, తక్కువ వస్తున్నాయి. మనకి నేల మీద చూసుకుంటే బాగున్నట్టే కానీ I mean terrace మీద నుంచి చూసుకుంటే బాగానే వస్తున్నాయి. కాకపోతే ఇంకా ఎక్కువ రావాల్సింది, పాలినేషన్ అవ్వట్లేదేమో అని చెప్పి నా అనుమానం. సో అందుకని ఇగ్జోరాలు బాగా అట్రాక్ట్ చేస్తాయి పాలినేటర్స్ని. టోటల్ 4 కలర్స్ అయితే తెచ్చాము. ఇది ఒకటి ఆరెంజ్ కలర్. ఇంతకుముందు ఆల్రెడీ షార్ట్ వెరైటీ ఒకటి పెట్టాను అనమాట, అవి తక్కువ వస్తున్నాయి, నీడ వచ్చేసింది అక్కడ. సో ఈసారి కొంచెం హైట్ పెరిగే మొక్కలు తెచ్చాను. సో అలాగే ఇటు వచ్చాం కదా, ఇక్కడ ఒక ఆనపకాయ ఉంది, హార్వెస్ట్ అయితే మొదలు పెట్టాను. ఈ మొక్క మీకు ఐడియా ఉండుంటే మన ఇంట్లో టేబుల్ లైమ్ ప్లాంట్ ఉంది కదా, దాని నుంచి ప్రాపగేట్ చేసిన మొక్క అనమాట. ఇప్పుడే చిన్న పూత అయితే స్టార్ట్ అయింది. మొన్నటి వరకు ఎండ సరిగ్గా తగలలేదు, ఈసారి ప్లేస్ మార్చాం. ఇక్కడ ఒక ఆనపకాయ ఉందండి, ఆనప ఎలాగో తగ్గుతున్నాయి కదా, ఈసారి చిక్కుడు పాత తీసేసి అక్కడ కొన్ని ఆనప విత్తనాలు పెట్టాలి. మళ్ళీ ఈ లైన్ అంతా కూడా పెడతాను. కొంచెం ఆనప నేతిబీర పెట్టేసామంటే సరిపోతుంది. ఇక్కడ సీడ్స్ కోసం నేతిబీర ఉంచాను కదండి, ఇంకా మెత్తగానే ఉంది, లోపల పెట్టేసి ఉంచుతాను. కొంచెం డ్రై అయ్యాక తీద్దాం. పొట్లకాయ కూడా హార్వెస్ట్ చేద్దాం. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉన్నాయి, రెండు కాయలు కదా. రాను రాను తగ్గిపోతున్నాయి పొట్లకాయలు కూడా. ఇక్కడేమో బెండ మొక్కలు పెట్టాం, జాగ్రత్తగా పోయాలి. అందుతుంది అసలు అది అందదు వదిలేస్తాం. ఈ గుమ్మడికాయ కూడా కోసేస్తున్నానండి ఇవాళ. ఆల్రెడీ పండిపోయినట్టే ఇంకా మ్యాక్సిమం. ఇంట్లో దాచుకొని ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు పులుసు పెట్టుకోవచ్చు, ఇది బాగుంటుంది. ఇది ఒకటి విత్తనాలకు వదిలేసాం కదండి, ఈ ఆనప కొయ్యలేదు, సీడ్స్ కోసం మనం ఉంచేసాను. అండ్ ఇక్కడ ఒక కాయ ఉంది, ఇది కూడా హార్వెస్ట్ చేసేస్తాను. యాక్చువల్గా 10 డేస్ బిఫోర్ వచ్చినప్పుడు అయితే ఇంకా చాలా పిందెలు కనిపించినాయి, బట్ ఇవాళ వచ్చేటప్పటికి ఇది ఒకటే కాయ ఉంది ఇక్కడ షెడ్ మీద. దీని మీద చాలా పిందెలు, మీరు లాస్ట్ వీడియో చూసుకుని ఉంటే చూపించాను చూడండి, చాలా పిందెలు చూపించాను. ఇప్పుడు కూడా ఇగో 1 2 అక్కడ 1 3 కనిపిస్తున్నాయి. నాకు తెలిసి దాని మీద మచ్చలు కనిపిస్తున్నాయి చూడండి, ఫ్రూట్ ఫ్లైస్ ఎక్కువ ఉన్నట్లు అనిపిస్తుంది. సో వాటికి ఏదో కట్టేసి వెళ్తాను ఇవాళ. ఇక్కడ కొన్ని స్పాట్ బీన్ ఉన్నాయండి, సమ్మకాయలు. ఇంకా సమ్మర్ అంతా బాగానే రావచ్చు ఇవి. సేమ్ లాస్ట్ వీక్ కూడా ఇవే కోసాం, మళ్ళీ అవే కోస్తున్నాం. కొత్తగా ఏమి యాడ్ అవ్వలేదు యాక్చువల్గా. ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇది విత్తనాల కోసం వదిలేసాం కదా కొన్ని. ఇది ఓకే, కొంచెం కర్రీకి సరిపోతాయి. అండ్ కొన్ని వంకాయలు ఉన్నాయి, వంక మొక్కలు తీసేసి కొత్తవి పెట్టుకోలేము. ఎంట్రన్స్లో కూడా ఇంకా కొన్ని వంకాయలు ఉన్నాయండి, కోయడం మర్చిపోయాను, అవి కూడా కోసేస్తాను. ఇక్కడ కొన్ని కాయలు ఉన్నాయి.
ఇక్కడ కొన్ని టమాటోస్ ఉన్నాయండి, పండటానికి రెడీగా ఉన్నాయి కరెక్ట్గా. కోసేద్దాం. ఇవేవో పిచ్చుకలో ఏవో వచ్చి తినేస్తున్నాయి. ఏం లేవని బాస్కెట్ కూడా తేలేదు నేను, కానీ ఉన్నట్లున్నాయి చూస్తుంటే. ఇంకో పండాలి, అవన్నీ పండుతాను టైం పడుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ హార్వెస్ట్. ఒక గుమ్మడికాయ కోసాను, ఇంకొక కాయ మాత్రమే ఉంది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు హార్వెస్ట్ చేస్తాను. అండ్ ఆనపకాయలు ఒక 2 వచ్చినాయి, అండ్ కొన్ని తమ్మకాయలు అండ్ కొన్ని టమాటోలు. ఇది వచ్చేసి సీడ్ కోసం ఉంచాం కదా, ఇది కూడా ఇవాళ హార్వెస్ట్ చేసేసాను. చిక్కుళ్ళు మాత్రం అస్సలు రావట్లేదు నిజంగా, ఆ పురుగులు ఏంటో ఐడెంటిఫై చేయాలి. సో ఇంకొక పొట్లకాయ ఏమో అందలేదు, పైన వదిలేసాను, సీడ్ కోసం ఉంచేసుకోవచ్చు కదా అని చెప్పి. సో ఇవేనండి ఇవాళ హార్వెస్ట్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching. Maa Brundavanam.